సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటి అంటే, బిడ్డ ఈ రోజు గొప్ప అద్భుతం జరగబోతుంది బిడ్డ. అది నువ్వు కలలో కూడా ఊహించి ఉండవు. ఇప్పటి వరకు కూడా నువ్వు ఎన్నో అద్భుతాలు చూసావు, ఎంతో నరకం అనుభవించావు, ఎన్నో కష్టాలు పడ్డావు, ఎన్నో బాధలు పడ్డావు, ఎన్నో అవమానాలు పడ్డావు బిడ్డ. కానీ ఈ రోజు నీ జీవితంలో ఒక పెద్ద అద్భుతం అయితే జరగబోతుంది. ఆ అద్భుతం నీ జీవితాన్నే మార్చబోతుంది బిడ్డ. నేను చెప్పేది చాలా శ్రద్ధగా విను, లేదంటే ఈ అదృష్టం నువ్వు కోల్పోయే అవకాశం, పోగొట్టుకునే అవకాశం అయితే ఉంటుంది బిడ్డ. నా మీద నమ్మకంతో, విశ్వాసంతో, ఓర్పు సహనంతో నేను ఏం చెప్తున్నానో చాలా శ్రద్ధగా విను. ఈ రోజు సాయంత్రం ఎనిమిది లోపు అయితే నువ్వు ఒక అద్భుతం అయితే చూడబోతున్నావు బిడ్డ. మన బాబా గారు ఎనిమిదింటికే ఆ అద్భుతం అయితే చూడబోతున్నావు, అది నీకు తెలియబోతుంది. నేను ఆ లోపు అయితే మీ ఇంటికి వస్తాను అని ఎనిమిదింటికి అని బాబా గారు ఎందుకు అలా చెప్తున్నారో ఇప్పుడు మనం ఒక చిన్ని కథ రూపంలో అయితే మనం తెలుసుకుందామండి. ఒక చిన్న గ్రామంలో అయితే ఒక కుటుంబం పిల్లలు లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారండి. వాళ్ళు ఎన్నో విధాలుగా ప్రయత్నించారు, ఎన్నో హాస్పిటల్లో తిరిగారండి. అయినా సరే పాపం వాళ్ళకి పిల్లలు కలగడం లేదు. పిల్లలు కలగడం లేదని చెప్పి వాళ్ళ ఇంట్లో వాళ్ళు అంటే అత్తయ్య గారు, మామయ్య గారు ఇలా పిల్లలు లేరు అని చెప్పి చాలా బాధ పెడుతూ ఉండేవారు అమ్మాయిని. ఇంకా ఇరుగు పొరుగు వాళ్ళు కూడా ఏంటి ఇంకా పిల్లలు కలవలే కలగలేదు, ఇంకా ఎంతకాలం ఈ అమ్మాయితోని ఎలా ఉంటారు, ఇంకొక పెళ్లి చేసుకోవచ్చు కదా, చక్కగా పిల్లలు పిల్లల్ని కనొచ్చు కదా అని ఈ విధంగా మాట్లాడుతూ ఉండేవారు. అప్పుడు ఈ అమ్మాయి ఆ మాటలన్నీ కూడా ఈ చెవున పడి ఈ అమ్మాయి చాలా బాధపడుతూ ఉండేది. ఎందుకంటే ఆ అమ్మాయి ఆ అబ్బాయిని అయితే ఇష్టపడి లవ్ మ్యారేజ్ అయితే చేసుకుందండి. ఈ మాటలన్నీ విన్న తర్వాత అబ్బాయి ఎక్కడ ఈ అమ్మాయిని విడిచిపెట్టేసి వేరే పెళ్లి చేసుకుంటాడు అని చాలా బాధపడుతూ చాలా భయపడుతూ ఉండేది. ఎంతమంది బాధ పెట్టినా సరే అందరినీ కూడా ఎదుర్కొని ధైర్యంగా నుంచోనుంది. ఎందుకంటే ఆమెకు బాబా గారి మీద నమ్మకం అయితే ఉందండి. ఆమె కూడా మనలాగే మన బాబా గారు భక్తురాలండి ఆమె కూడా. కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా సరే మనలాగే ఆమె కూడా చాలా ధైర్యంగా ఉందండి. అలా ఆమె అయితే చాలా బాధపడుతూ ఉంది. అనుకోకుండా వాళ్ళ అత్తయ్య గారు మావయ్య గారు కూడా ఈ విధంగా వాళ్ళ గదిలో కూర్చొని మాట్లాడుకుంటుంటే ఈ అమ్మాయి ఒక రోజు అయితే విన్నదండి. వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారంటే, అబ్బాయికి పిల్లలు కలగడం లేదు, అమ్మాయిలోనే లోపం ఉందని నాకు అనిపిస్తుంది, ఇది ఇప్పుడు అప్పుడే తేలేలాగా లేదు, ఇంకా ఎంతకాలం, ఇంకా ఇరుగు పొరుగు వాళ్ళందరూ కూడా ఏంటి ఏం విశేషం లేదు, పిల్లలు లేరా ఏంటి అని మనల్ని అడుగుతున్నారండి, మనకి చాలా పరువు తక్కువగా ఉంది, ఇంకా అమ్మాయిని డైవర్స్ అయితే ఇచ్చేసి మనం వేరే అమ్మాయి ఇచ్చి పెళ్లి చేద్దామండి అబ్బాయికి, అప్పుడు పిల్లలు కలిగే అవకాశం ఉంటుంది కదా అని ఈ విధంగా మాట్లాడుకుంటారు. అది చూసిన ఈ అమ్మాయి చాలా బాధపడుతుంది. తన గదిలోకి వెళ్ళిపోయి ఒంటరిగా కూర్చొని చాలా ఏడుస్తూ ఉంటుంది. తన బాబా మన బాబాకైతే తన బాధ అంతా కూడా చెప్పుకుంటూ ఉంటుంది. బాబా, నేను ఏ తప్పు చేశాను బాబా, ఏ పొరపాటు చేశాను బాబా, నాకు ఎందుకు పిల్లలు కలగడం లేదు, నేను ఎవరికి ఏ అన్యాయం చేశాను, నాకే ఎందుకు ఇంత శిక్ష వేస్తున్నావు బాబా అని ఇలా బాధపడుతూ ఉంది. ఒక మూడు నాలుగు రోజులు పోయిన తర్వాత అయితే ఒక ఆమె అయితే ఈమె ఒక ఆమె అయితే ఈవిడ దగ్గరకు వచ్చి ఈ విధంగా అన్నది. ఏంటంటే, అమ్మా బాధపడకు, పిల్లలు లేరని ఏమాత్రం కూడా బాధపడకు, బాబా గారు తలుచుకుంటే ఒక్క నిమిషం జరుగుతుంది తల్లి, కానీ ఎందుకు ఇలా జరుగుతుందో దానికి ఏదో ఒక పరమార్థం అనేది ఉంటుంది, ఏమీ లేకుండా ఇలా ఎందుకు కూడా జరగదు తల్లి, అసలు ఎందుకు జరిగిందేంటో మన బాబాకే తెలియాలి. కానీ నీకు పిల్లలు కలగడానికి నేను ఒక నీకు ఒక అవకాశం, నీకు ఒక మార్గం అయితే నేను చూపిస్తున్నానమ్మా. అదేంటంటే ప్రతి గురువారం కూడా బాబా గారి పూజ అయితే నువ్వు చేసుకో తల్లి. అది సాయి దివ్య పూజ ఉంటుంది. దివ్య పూజ నువ్వు చేసుకున్నావు అంటే ఫస్ట్ వారంలో కాదు, రెండో వారంలోనే నీకు రిజల్ట్స్ అన్ని ఖచ్చితంగా కనిపిస్తాయి తల్లి. బాబా గారి మీద నమ్మకంతో నువ్వు చేసావంటే తప్పకుండా నీకు పిల్లలు అయితే కలుగుతారు అని చెప్తారు. అది ఏ రోజు అంటే గురువారం సాయంత్రం పావు తక్కువ ఎనిమిదింటికైతే ఆమె ఈ పూజ గురించి అయితే చెప్పిందండి. ఆ తర్వాత రోజున ఎనిమిదింటికైతే ఇంకొక ఆమె కూడా వచ్చి ఈ పూజ గురించి చెప్పింది. ఇంక వీళ్ళిద్దరు ఇలా చెప్పారు కదా, ఇంకా పూజ చేయాలని అనుకుంది. అనుకుని తర్వాత వచ్చే గురువారం రోజున ఉదయం అయితే పూజ చేయాలని అనుకుంది. ఉదయం పూజ చేయడం అయితే ఆమెకు అస్సలు అవ్వలేదు. సరే సాయంత్రం అయినా సరే పూజ చేద్దాము అనుకొని ఎనిమిదింటికైతే ఆమె పూజ చేసిందండి. దివ్య పూజ ఎనిమిదింటికైతే చేసిందండి. అలాగే తర్వాత వారం కూడా ఉదయం అయితే అస్సలు అవ్వలేదండి. ఏంటో తనకున్న ప్రాబ్లమ్స్ వల్ల ఉదయం చేయడం అస్సలు అవ్వలేదు. ఆ రోజు కూడా సాయంత్రం ఎనిమిది లోపే పూజ అయితే చేసిందండి. ఎనిమిదింటికి పూజ చేసింది. ఎనిమిది ఐదు నిమిషాలకైతే ఆమె కళ్ళు తిరిగి కింద పడిపోయిందండి. ఏంటి అమ్మాయి కళ్ళు తిరిగి కింద పడిపోయింది అని అనుకొని ఆమెను వెంటనే హాస్పిటల్ తీసుకెళ్లేటప్పటికైతే డాక్టర్ గారు ఏం చెప్పారంటే ఒక మంచి శుభవార్త అయితే చెప్పారండి. అదేంటంటే ఆమె ప్రెగ్నెంట్ అని చెప్పారు. ఇంకా ఆమె కళ్ళల్లో ఆనందం మన మాటల్లో చెప్పలేం కదండి. మనకు కూడా అటువంటి బాధలు ఇబ్బందులు ఉంటే ఆ బాధ ఎలా ఉంటుందో మనకి కూడా తెలుసు కదా ఫ్రెండ్స్. అలాగే అమ్మాయి కూడా చాలా బాధలు పడ్డదండి. ఈ విషయం తెలిసిన తర్వాత ఎంతో ఆనందించింది. అప్పుడు ఆమె అడిగింది బాబాని, బాబా ఎనిమిదింటికే ఈ శుభవార్త అని ఎందుకు చెప్పావు బాబా అని అంటే, తల్లి నువ్వు తెలియక ఒక పొరపాట్లు చాలా పాపాలు చేశావమ్మా, అవి నీకు ఈ రోజు ఎనిమిదింటితోనే అవి తొలగిపోతున్నాయి. ఎనిమిది నుంచి అయితే కనుక నీకు అన్ని మంచి గడియాలే బిడ్డ, అందుకే నువ్వు ఆ ఎనిమిది లోపు శుభవార్త వింటావు అని నేను చెప్పాను.
ఫ్రెండ్స్, విన్నారు కదండి ఎనిమిది అని బాబా గారు ఎందుకు చెప్పారు. అలాగే మీరు దేని గురించి అయితే ఆశగా ఎదురు చూస్తున్నారో దాని గురించి సంబంధించిన ఒక శుభవార్త అయితే మీరు ఎనిమిది లోపు అయితే తప్పకుండా వింటారని మన బాబా గారు అయితే చెప్తున్నారండి అని మన బాబా గారు అయితే ఆమెకు కల్లో కనిపించి అయితే చెప్పడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి.